అందరికీ నమస్కారము. ప్రేమ ఒక అద్భుతం రెండవ భాగము. Thanks ఎందుకు? రాక్షసి అన్నందుకు. అమ్మో, నిన్నెవ్వడు చేసుకుంటాడో కానీ వాడికి బీభత్సంగా రాసి పెట్టుండాలి. అది నేనైతే ఈ జన్మకి ఇంకేం వద్దు. నువ్వు మాత్రం చాలు మహా, నీకోసం ఏదైనా చేస్తాను అనుకున్నాడు మనసులో అని నవ్వుకొని తన పనిలో పడిపోయాడు. ఇంకెవడు, నా బంగారు కొండ, నా పుణ్యం కొద్దీ నా పురుషుడు, నా వాడు, నా పంచజన్య అనుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉండంగా కృష్ణ చూసి నాకోసమేనా ఈ అందమైన నవ్వు అనుకున్నాడు. ఎవరి ప్రేమ ఎవరి తీరంకో, ఎవరిది సంతోషమో ఎవరిది బాధో, ఈ బయటకు తెలపని ప్రేమ అంతర్యార్థమై ఎన్ని జీవితాలను మలుపు తిప్పనుందో. అలా మహా నవ్వటం చూసిన కృష్ణ తన కోసమే ఈ నవ్వైతే ఎంత బాగుండో అని మురిసిపోతూ ఉండంగా ఇదంతా గమనించిన మధు, హాయ్ క్రిష్, ఎన్నాళ్ళిలా కళ్ళతో చూసి మనసు నింపుకుంటావు? నీ మది మూగ ప్రేమను తన ఎదుట పెడితేనేగా తెలిసేది. త్వరగా చెప్పు అంది. చెప్పు చెప్పు అని రెచ్చగొట్టకు, చెప్పాక చెప్పుచ్చు కొట్టేయగలదు. అసలే రాక్షసి, లెఫ్ట్ అండ్ రైట్ అని చూడకుండా వాయించి ఫ్రెండ్గా కూడా పనికిరావు, గెట్ అవుట్ అనగలదు. నీదేం పోయింది? అప్పుడు నా పరిస్థితి కాశీకి పోయాను రామాహారి అని అంటూ కమండలం పుచ్చుకొని సన్యాసంలో కలవటం తప్ప ఇంకేం ఉండదు. అలా అని ఎన్నాళ్ళిలా? ఏమో తెలీదు. నువ్వు ఊహించినంత ఏమీ ఉండదు. నీ మనసులో మాట చెప్పు. తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్తుంది, అంతేగాని నిన్ను తక్కువ చేసి మాట్లాడదు అన్నది మధు. నిజమే, కానీ తాను కాదంటే నేను తట్టుకోగలనా? తను మర్యాదగా లేదని చెప్పినా ఆ తర్వాత నా ముఖం నేను తనకి చూపించలేను. ఒక స్నేహితులా కూడా ఓడిపోయినా వాడినవుతాను. అలా ఏమి కాదులే క్రిష్. సరే, ఇన్ని చెప్తున్నావుగా, నువ్వేమైనా నాకు హెల్ప్ చేయగలవా? ఏ విధమైన హెల్ప్? నాకు తన మీద ఉన్న ప్రేమను నా మాటగా నువ్వు చెప్పగలవా? నిన్ను ఒక చెప్పుతోనూ కొడుతుందేమో, నన్నైతే తన దగ్గరున్న చెప్పులన్నీ తెగేదాకా కొడుతుంది కదా. మరెందుకు ఉచిత సలహాలు? నన్ను కళ్ళతోనే ప్రేమించుకొని తను ఈ ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుండి అలా చూస్తూనే ఉన్నావు. నీ బాధ చూడలేక ఏదో చెప్పాను. అయినా ఇంతమంది ఉండగా తనంటేనే ఎందుకంత ఇష్టం? అంతమంది ఉన్నా ఎందుకో తెలీదు. తనని మొదటిసారి చూసిన రోజే తను నా జీవితం అనుకున్నాను. ఆ క్షణం ఇంకా నా కళ్ళలోనే ఉంది. అలాగే పెట్టుకో, చెప్పిందే చెప్పకు పాచిపళ్ళ దాసుడ్లా అని అదే ఎన్నిసార్లు చెప్తావురా నాయన? విని విని చెవులు చిల్లులు పడేలాగా ఉన్నాయి. అదేదో పోయి నీ మహాకి చెప్పుకో, కొంచెమైనా కనికరిస్తుంది. కనికరిస్తుందో కొరివికారం తీసి కళ్ళల్లో కొడుతుందో. తల్లో మంచిగా ఉంటేనే మహా, తేడా వస్తే మహంకాళి. అయినా నాకిష్టమే. ఓయ్ సోదాపి పని చూడు. ఆ టీఎల్ వస్తే పనాపి బాతాకాని పెట్టమని ఉద్యోగం ఊస్ట్ చేయగలడు అని ఇద్దరూ పనిలో పడ్డారు. మధ్యాహ్నం అయ్యింది. పంచ్ పంచజన్యాన్ని ఫ్రెండ్స్ పిలిచే పేరు. ఆఫీస్కి రెడీ అవుతూ నా డార్లింగ్ ఏం చేస్తుందో అనుకుంటూ ఫోన్లో తాను దాచుకున్న ఆమె ఫోటోను ప్రేమగా తడుముతూ ఉన్నాడు. ఇలా ఫోటోని కాకుండా ఎదురుగా నా భార్యగా నువ్వంటే నేనెప్పుడు ఇలా తడుముతానో ముద్దాడుతానో అనుకుంటూ మురిసిపోతూ ఉన్నాడు. మహా తిన్నదో లేదో అని కృష్ణ ఒకే సమయంలో అనుకుంటూ ఉండగా భోజనం చేస్తున్న మహాకు పొలమారింది. ఎవరో తలుచుకుంటున్నారే అన్నది మధు. అమ్మ వాళ్ళో చెల్లో తలుచుకుంటున్నారు, ఇంకెవరుంటారు? ఒకరిని మర్చిపోయావు. ఎవరిని అన్నది కంగారుగా. నీకు కాబోయే శ్రీవారు. నా పెళ్ళం ఎక్కడుందో ఏం చేస్తుందో అనుకుంటున్నాడేమో ఒంటరిగా ఉండలేక. అబ్బా నువ్వు చూసొచ్చావు మరి. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఎక్కడున్నాడో తెలియని మొగుడు తలుచుకుంటున్నాడంట. మరీ విడ్డూరం కాకపోతేను. ఒంటరిగా ఉంటే నువ్వు కంపెనీ ఇవ్వవే. నీ కంపెనీ అయితే బాగుంటుందే. నేను మీ ఆయనకి కంపెనీ ఇస్తే మా ఆయనేమవుతాడే? అతను నిన్ను అనుకున్నా తప్పేనా? వచ్చేవాడు ఎలాగూ వస్తాడుగా, ఇప్పుడెందుకో లేదేని గురించి. బ్రహ్మదేవుడా మన కళ్ళల్లోకొచ్చి చెప్పాడా నా పెళ్లి గురించి, నా మొగుడు గురించి? తల్లి ఏదో సరదాగా అన్నాను, వదిలేవే అంది మధు. నీకు తొందరగా పెళ్లి చెయ్యాల్సిందే. ఫోన్ చూసుకుంటూ తెగ ముద్దులు ఒలకబోస్తున్నావు ఎవరికో అనుకుంటూ ఫోన్ లాక్కోబోయాడు పంచ్ ఫ్రెండ్. అదంతా నా పర్సనల్, నీకు అనవసరం. చాలా మారిపోయావురా అన్నా అన్నా అంటూ నా చుట్టే తిరిగేవాడివి, ఇప్పుడంతా నీ పర్సనల్ అయిపోయిందా అన్నాడు అతను. అన్నా సారీ, తను నువ్వనుకునేలాంటిది కాదు. తను నా జీవితం. నేను తనని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అందుకే నీ దగ్గర దాచాను. తప్పుగా అనుకోవద్దు. నీ భార్య అయితే తప్పుడు ఉద్దేశంతో ఎలా చూస్తాన్రా? ఫోటో దాచగలవు కానీ ఏదో ఒకరోజు కంటపడకపోతుందా? అప్పుడెలా దాస్తావో నా నుంచి చూస్తాగా అనుకున్నాడు మనసులో. సంభాషణ ముగించి పంచ్ ఆఫీసుకు వెళ్ళాడు. వెళ్ళాడన్న మాటే గాని మనసంతా మహా దగ్గరే ఉంది. నా ప్రేమ తన ఉనికిని ప్రమాదంలో పడేయదు కదా. పిచ్చి పిల్ల, చెడులోనూ మంచి వెతుకుతుంది. ఎలా బ్రతుకుతుందో. నా వల్ల తనకెలాంటి హాని జరగకూడదంటే నా ప్రేమ తనకు ఇప్పుడే చెప్పకూడదు అనుకున్నాడు. తనేం చేస్తున్నాడో, ఒక ఫోన్ లేదేంటి? రోజూ ఆఫీస్కి వెళ్లే టైంలో కాల్ చేస్తాడే, ఒకవేళ బిజీగా ఉన్నాడేమో, సాయంత్రం మాట్లాడొచ్చులే అనుకుంటూ తన పనిలో పడిపోయింది మహా. యథావిధిగా ఇంటికి రాగానే ఎదురు చూస్తున్న కాల్ వచ్చింది. ఏంటి చాలా బిజీనా, కాల్ చేయలేదు? అవునరా. సరేలే వర్క్ చూసుకో, బాయ్, ఫ్రీ అయ్యాక కాల్ చేయి. బాయ్ రా. ఏంటి పంచ్ వాయిస్ డల్గా ఉంది? ఇంటికెళ్ళేటప్పుడు వస్తాడుగా, అప్పుడు అడగాలి అని అనుకోవడమే, వస్తే అడగలేను ఏంటో అనుకొని తన ఇంట్లో వాళ్ళకి కాల్ చేసింది.
ఆఫీస్లో బయట ఎవరితోనైనా మాట్లాడేది. రోజు మొత్తం జరిగిందంతా వాళ్ళ అమ్మతో పంచుకోవటమే ఆమె అలవాటు. కానీ పంచ్ విషయం మాత్రం చెప్పదు. కొంతమేర మాత్రమే చెబుతుంది. భయంతో కాదు, ఒకవేళ అతను కాదంటే తనతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారేమో అని ఉద్దేశంతో రోజు అతను వచ్చే సమయానికి ఎదురు చూస్తూ ఉంది. క్రిందికి రమ్మని ఫోన్ చేసేసరికి వాటర్ బాటిల్ టాబ్లెట్తో రెడీగా ఉంది. ఏంటి ఇవాళ నా కోసం కాళ్ళకి చక్రాలు కట్టుకొని మరీ తిరుగుతున్నట్టున్నావు? చేతిలో ఏంటి? నీకే టాబ్లెట్. ఎందుకీ టాబ్లెట్? ముఖం ఎలా పీక్కుపోయిందో చూడు. చన్నీళ్లతో ముఖం కడుక్కొని టాబ్లెట్ వేసుకో, తలనొప్పి తగ్గుతుంది. నాకు తలనొప్పి అని నీకెలా తెలుసు అని అడగకు అన్నది. సరే ఇవ్వు అని టాబ్లెట్ వేసుకొని అలా బయటికి వెళ్ళి టీ తాగుదామా అన్నాడు. సరే పద అని బైక్ పై వెళ్ళి రోడ్డు పక్కన నిలబడి టీ తాగారు. ఇప్పుడు ఎలా ఉంది? తగ్గిందా? ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చు. తలనొప్పిగా దానికే ఎందుకంత బాధ? అయినా తలెత్తి కూడా చూడవు. నా ముఖం వాడిపోయిందని ఎలా చెప్పగలిగావు? బైక్ పై జాగ్రత్త, వెళ్ళగానే మెసేజ్ పెట్టు అని నవ్వుతూ చెప్పింది. అంతేగాని చెప్పవు. సరేలే బాయ్. రోజు ఊ ఆ తప్ప ఇంకో మాట ఉండదు. ఇవాళేంటో ఎదురుగా ఇన్ని మాటలు మాట్లాడింది. ఏమైందో మేడంకి? నీ నవ్వు చూస్తూ అన్ని బాధలు మర్చిపోవచ్చు అనుకుంటూ బయలుదేరాడు. ఇంటికి చేరి చైల్డ్ ఇంటికి చేరాను అని మెసేజ్ పంపాడు. ఈ సంవత్సరంలో నా ముందు తలెత్తి చూడటం ఒక్కసారి కూడా చూడలేదు. కానీ నా మనసులో ఒంట్లో బాధలన్నీ చూసినట్టే తగ్గించటానికి సిద్ధంగా ఉంటుంది. అదంతా ప్రేమేనా? నేనంటే అంత ఇష్టమా తనకి? ఎవరి ముందు తలదించినట్లు కనపడదు. నన్ను మాత్రం తలెత్తి చూడదు. సిగ్గుపడుతూ ఉంటుంది. ఆడపిల్ల అంతకన్నా ఎలా చెప్తుంది? ఇంకా నీకు అర్థం కాలేదా అని అతని మనస్సాక్షి ప్రశ్నిస్తూ ఉంది. నిజమే, సిగ్గుతో కూడిన ఆ నవ్వులో ఎన్నో అర్థాలున్నాయి. అన్నీ తెలిసినా ఇక్కడ నువ్వే ఉన్నావంటూ ఆమెను ప్రేమగా గుండెకు పొదుకోలేను. నా పరిస్థితి ఏంటో అనుకుంటూ ఆ రోజు అలా గడిచింది అతనికి. హాయ్ అనే మెసేజ్తో ఫోన్ చూసింది మహా. ఎవరిది కొత్త నంబర్ అనుకుంటూ మీరెవరో తెలుసుకోవచ్చా అని రిప్లై ఇచ్చింది. మీ టీఎల్. వీడు ఈ టైంలో ఏంటి అనుకుంటూ చెప్పండి అని మెసేజ్ పంపింది. నీతో కొంచెం మాట్లాడాలి అని మెసేజ్ చేశాడు. సరే అని అతని కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి, ఏదైనా ఇష్యూనా అంది. ఎప్పుడు ఆఫీస్ విషయాలేనా? ఒక ఫ్రెండ్లా మాట్లాడొచ్చుగా. మీకు ఆల్రెడీ చెప్పాను, అది నా పర్సనల్. ఆఫీస్ విషయం అయితేనే కాల్ చేయండి. జస్ట్ క్యాజువల్గా అంతే, సీరియస్ అవ్వకు, ఉంటా బాయ్ అని కాల్ కట్ చేసి వీడొక శాడిస్ట్ గాడు ఇలా తగులుకున్నాడేంటి, ఫ్రెండ్ అంట వీడు ముఖం చూద్దాం మారతాడేమో అని రోజు ఆమె అలా గడిచింది. రోజులాగే తెల్లవారటం ఆఫీస్కి వెళ్ళింది. హాయ్ మహా అనుకుంటూ క్రిష్ వచ్చాడు. చెప్పు కృష్ణ, ఏం పని మీద వచ్చావు? నాకొక మంచి పిల్లను చూసి పెడతావేమో పెళ్లి చేసుకుందామని. దానికేం భాగ్యం?
అలాగే చూస్తాలే. ఎలాంటి అమ్మాయి కావాలి? నీ టేస్ట్ మీద నమ్మకం ఉందిలే నాకు. ఎలాంటి అమ్మాయి కావాలో, ఎలాంటి అమ్మాయి సూట్ అవుతుందో నువ్వే చూడు. ఓకే డన్ అంది. తన సీట్లో కూర్చున్న క్రిష్ దగ్గరకు మధు వచ్చింది. ఏంటి సంబంధం ఏంటో అంటున్నావు? లవ్ డ్రాప్నా? అదేమి కాదు. అలా అంటే తన ఫీలింగ్ ఏంటో కొంతైనా తెలుస్తుందని చిన్న ట్రయల్ వేశా. ఏమంది? Trial flop. నాకు అమ్మాయిని చూసి పెళ్లి చేస్తానంది. మరి చేసుకో. ఏంటి జోకావా? మరి నీకెందుకు ఇలాంటి పిచ్చి ట్రయల్స్? కామ్గా ఉండక. ఇప్పుడు తెలిసిందిగా, ఇక అంతే ఉంటాలే. That's good. పని చూసుకో. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. ఆ క్రిష్ గాడితో బాగానే మాట్లాడుతుంది. నన్ను మాత్రం పురుగులాగా చూస్తుంది అని పటపటమంటూ పళ్ళు కొరుకుతాడు మహా వాళ్ళ టీఎల్. అంతలా కొరక్కండి, ఊడిపోగలవు అన్నారు మధు, క్రిష్ ఒకేసారి. వాళ్ళు అలా అనగానే.